సనాతన నిధి మరియు Sanatana Life Sciences ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరము సర్వజనులకు ఆయురారోగ్య ఐశ్వర్యాదులను, సుఖశాంతులను, సంకల్పించినటువంటి సకల కార్యములు సిద్ధించాలని కోరుతూ ఈ వేదాశీర్వచనము అందజేయుచున్నాము. ఓం గణానాం
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామభిత్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
శాస్త్రి గారు, క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉందో వివరించండి.
ధనిష్టా నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదములు కుంభరాశి వారి కిందకు వస్తాయి. ఈ కుంభరాశి వారికి రాశ్యాధిపతి శని, అధిష్టాన దేవత ప్రజాపతి ఈశ్వరుడు. క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆదాయ వ్యయములు మిళితంగా ఉన్నాయని గమనించాలి. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి రాశ్యాధిపతి శని, అధిష్టానాధిపతి ప్రజాపతి ఈశ్వరుడు. ఆ ప్రజాపతి యొక్క ఈశ్వరుని యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా కలగాలని ప్రార్థిస్తూ ఓం శపగ్నిరగ్నిభిస్కరచ్చన్నస్తపదు సూర్యః శంవాతో వాత్తరపా అపశ్రితః యమాయ సోమగుం సునుత యమాయ జుహుతా హవిః యమగుంహ యజ్ఞో గచ్చత్యజ్ఞదూతో అలంకృతః ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ. యత్కామాస్తే జుహువస్తన్నో అస్తు వయగ్గుస్యామపతయోరయీణా. ఓం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభమానో మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభగం శతసంవత్సరం దీర్ఘమాయుః. ఓం ప్రజాపతేన త్వదేతాన్యన్యా విశ్వా జాతాని పరితా బభూవ. యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయగ్గుస్యామపతయోరయీణా. నమస్తే అస్తు భగవన విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. కుంభరాశి వారికి ఈ సంవత్సరము సకల విధములైనటువంటి యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాదులు సుఖశాంతులతో కూడినటువంటి మనస్థిమితము కలిగి తద్వారా సంకల్పించినటువంటి యొక్క సకల కార్యములు దిగ్విజయం చెందాలని ప్రార్థిస్తూ ఆ ఈశ్వరానుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ప్రార్థిస్తూ ఈ vedaasheervachanam అందజేయటం జరిగింది.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.